నేను కదిరికి వస్తే కదిరి మొత్తం కదిలి వచ్చింది ఇక్కడికి. ప్రజాగళం అని నిన్ననే నేను ఎన్నికల ప్రచారం మొదలుపెట్టాను. రెండో రోజు ఈరోజు రాష్ట్రం మొత్తం హోరెత్తిస్తా ఉంది. ఈ రోజు కదిరి చూసిన తర్వాత నాకు అనిపిస్తా ఉంది, ఎన్డీఏ గెలుపు, కందికుంట ప్రసాద్ గెలుపు ఎవ్వరూ ఆపలేరు. ఈ ప్రజా స్పందన మార్పుకు తిరుగులేని సంకేతం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది కేవలం ఒక రాజకీయ పార్టీకి చెందిన ఉత్సాహం కాదు. వైసీపీని ఓడించి ఇంటికి పంపాలని ప్రజల్లో ఉన్న కసికి ఇది ఒక ఉదాహరణ. మీలో కసి ఉంది, కోపం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల మీ జీవితాలు నాశనం అయిపోయినాయి. తిరిగి చిత్తు చిత్తుగా ఏదైతే ఫ్యాన్ ఉందో ముక్కలు చేసి వేస్ట్ బాక్స్ లో పడేయాలి. సిద్ధమా?